హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం నాలుగవ భాగం, కపిల తీర్థం. వెంకటాచలానికి ఆగ్నేయంగా మనం ఈనాడు కపిల తీర్థాన్ని, కపిలేశ్వర దేవాలయాన్ని చూస్తాం. ఈ దేవాలయం, తీర్థం చాలా పవిత్రమైనది. దీని కథ వామన పురాణంలో చెప్పబడింది. మొదట ఈ శివలింగం పాతాళలోకంలో ఉండేదట. అక్కడ దానిని కపిల మహర్షి ఆరాధించేవాడట. అక్కడ కామధేనువు రోజూ ఈ లింగాన్ని తన పాలతో అభిషేకం చేసేదట. ఆ లింగం పెరగడం మొదలైంది. అలా పెరుగుతూ పాతాళలోకం నుండి భూలోకానికి భూమిని చీల్చుకుని బయటకొచ్చిందట. ఆ లింగంతో పాటు కామధేనువు కూడా ఆ బిలం ద్వారా భూమిపైకి వచ్చి ఆ లింగం పెరగకుండా కాలి గిట్టతో అణిచిందట. ఈనాటికి ఈ కపిలేశ్వరుని లింగంపై భాగం పైభాగంలో కామధేనువు గిట్టల గుర్తులు ఉంటాయి. మొదట కపిలముని ఆరాధించినందున కపిలేశ్వరుడని ప్రసిద్ధి. కృతయుగంలో, త్రేతాయుగంలో ఈ లింగాన్ని అగ్నిదేవుడు ఆరాధించినందున దీనికి అగ్నిలింగమని కూడా పేరు. దీన్నే ఆగ్నేయలింగంగా కూడా చెప్తారు. పరమశివుడు తాను కూడా వెంకటాచలంలో విష్ణువుతో సహా ఉంటానని కోరినప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ పర్వతానికి ఆగ్నేయంగా ఉండమని ఈ ప్రదేశాన్ని చూపించాడని, అలా ఈశ్వరుడు వెంకటాచలానికి ఆగ్నేయంగా ఇక్కడ ఉన్నందున ఆగ్నేయలింగ లింగంగా కూడా ప్రసిద్ధి. ద్వాపరంలో ఈ లింగాన్ని విష్ణువు ఆయుధమైన చక్రం ఆరాధించిందని, కలియుగంలో కపిలగోవు ఈ లింగాన్ని ఆరి ఆరాధించిందని ప్రసిద్ధి. ఈ లింగానికి ఎదురుగా కపిలతీర్థం జలపాతంగా పడే తీర్థం సరోవరంగా మారి ఉంటుంది. ఈ కపిలతీర్థంలో స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందని పురాణం చెబుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు ముల్లోకాలలోని తీర్థాల సన్నిధానం ఈ కపిల తీర్థంలో ఉంటుందని, ఆ రోజు ఈ తీర్థస్నానం చాలా విశేషమని చెబుతారు. ఇక్కడ చేసిన దానాలు మహాపుణ్యప్రదాలు. చిన్న దానం చేసిన మేరు పర్వతమంత సువర్ణదానం చేసిన ఫలం అంటారు. ఇక్కడ మహావిశేషం పితృకర్మలు చేసి దానాలు ఇవ్వటం. భవిష్యోత్తర పురాణంలో మాధవుని కథలో ఈ ప్రస్తావన ప్రత్యేకంగా చేయబడింది. ఇలా ఇక్కడ దానాలు చేసిన వారికి సోమ స్వర్గాది ఉత్తమలోక ప్రాప్తి అవుతుందట. కానీ ఇంకా ఎందరో దేవతలు, గంధర్వులు, మానవ మాతృలు ఈ కొండలలో శ్రద్ధాభక్తులతో వారి వారి పాపాలు నాశనం చేసుకున్నారని నిదర్శనాలున్నాయి. చాలా పురాణ పురాణాలు చెబుతున్నాయి. సోత్తమ ద్రోహం చేసిన పాపం శేషదేవులకు, అందుకే ఇక్కడే ఈ కొండపైనే భగవంతుని గురించి తపస్సు చేస్తాడు. భూవైకుంఠంలో కూడా తానే భగవంతుని పరుపు ఆసనంగా ఉండాలని కోరిక. భగవంతుని అనుగ్రహం ఆయనకు పూర్తిగా ఉంది. అందుకే ఈ శేషాచలం మీదకే భగవంతుడు భూలోకానికి వచ్చినప్పుడు ఇరవై ఎనిమిదవ యుగంలో యుగాంతం వరకు ఉండి శేషుణ్ణి ఆనందపరుస్తానని వరమిస్తాడు. ఈ వెంకటాచలం మహాక్షేత్రం ప్రశస్తమైన తీర్ తీర్థస్థలం. మహాత్ములు ఎక్కడ తపస్సు చేస్తారో, ఎక్కడ వాసముంటారో, ఎక్కడ భగవత్ సాక్షాత్కారం చేసుకుంటారో దాన్నే క్షేత్రం అంటారు, దాన్నే తీర్థం అంటారు. భగవంతుడు శేషాచలానికి ఆనంద పర్వతానికి రాబోతున్నాడన్న విషయం తెలిసిన బ్రహ్మదేవులు ఈ పర్వతంపైనే తపస్సు చేసి తరించాలని ముక్కోటి దేవతలతో ఈ ప్రదేశానికి వచ్చినట్లు బ్రహ్మపురాణంలో స్పష్టం చేయబడింది. నిజం, శంఖచక్రాలు లేవు. వాయుదేవుని సంగతి సరే సరి. వాయుమూర్తి ఒక యుగంలో ఆంజనేయునిగా జన్మనెత్తిన పర్వతమిదే కదా. ఇంకొక యుగంలో శేషుని, ఆనందుని ఈ ప్రదేశానికి పంపింది కూడా వాయుదేవుడే కదా. ఇంకొక యుగంలో వాయుదేవులు ఈ పర్వతంపైన చాలా కాలం భగవంతుని గురించి తపస్సు చేసినట్లు భగవంతుడు అనుగ్రహించి అతనికి ప్రధాన అంగసేవ ఆధిపత్యం ఇచ్చినట్లు, కనుకనే రామావతారంలో ఆంజనేయునిగా ప్రధాన సేవాభాగ్యం ఆయనకే. కృష్ణావతారంలో భీమునిగా అవతారం చేసి ప్రధాన భగవత్ కార్యసాధకునిగా నిలిచాడు. మొత్తం అంటే వంద మంది కౌరవులను చంపింది తనే. భారత యుద్ధంలో పదకొండు అక్షౌహిణుల కౌరవ సైన్యంలో ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని భీముడొక్కడే సంహరిస్తాడు. జరాసంధుడు, కీచకుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, హిడింబాసురుడు ఇంకా చాలామంది దుష్టుల సంహారం చేసి భగవత్కార్య సాధకునిగా ఇతిహాస పురాణాల్లో భగవంతుని ప్రధాన అంగంగా జీవోత్తమునిగా స్థిరపడిపోయాడు. ఇవన్నీ చేసే శక్తి వాయుమూర్తి సంపాదించింది ఈ పర్వతపై పర్వతంపై తపస్సు చేసే. వాయుదేవుని విశేష సన్నిధానం ఉన్న ప్రదేశం భూలోకంలో ఇదే. వాయుదేవులే రాబోయే బ్రహ్మకల్పంలో బ్రహ్మ అవుతారు. బ్రహ్మపురాణంలో ముక్కోటి దేవతలతో తపస్సు చేయవచ్చిన బ్రహ్మదేవుడు అగస్త్య మహామునికి ఉపదేశం చేస్తూ ఈ పర్వతానికి ప్రదక్షిణ చేసి తరించమంటాడు. అగస్త్యులు ఎలా చేయాలి అంటే శాస్త్రపఠనం చేస్తూ ప్రదక్షిణ చేయమంటాడు బ్రహ్మ. ఏ శాస్త్రం అని మళ్ళీ అడిగితే అన్ని శాస్త్రాల మహిమ శ్రీ వెంకటాచల మహత్యంలో ఉంది, దాని పాట ప్రవచనాలు చేస్తూ గిరి ప్రదక్షిణ చేయమని బ్రహ్మ ఉపదేశిస్తాడు. అగస్త్యులు అలానే చేసి కొండ కింద సువర్ణముఖీ తీరంలో ఆశ్రమం నిర్మించుకొని అగస్త్యేశ్వరుని ప్రతిష్ఠ చేసి స్థిరపడిపోయాడు. బ్రహ్మదేవులకే కాదు, సరస్వతీదేవికి కూడా ఈ పర్వతంతో విశేష సంబంధం. భూమిపై సరస్వతీ సరస్వతీ నది ఉండేది. దానికి అభిమాని సరస్వతీదేవి. కానీ నదులన్నిటిలో ప్రసిద్ధి గల నది గంగ. కారణం ఆమె భగవంతుని పాదోద్భవి కనుకనే పరమశివుడు ఆ పాదోదకాన్ని శిరస్సుపై ధరించాడు. ఆ ప ఆమె పావన గంగ అయ్యింది. సరస్వతీదేవికి తాను నదులన్నిటిలో ప్రసిద్ధి కలదానిగా అవ్వాలని కాంక్ష. ఆ కోరిక తీరాలని ఈ పర్వతంపైనే పైనే భగవంతుని గురించి ఘోర తపస్సు చేయడం ప్రారంభించింది. అలా తపోనిష్టతో ఉన్నప్పుడు పులస్త్య ఋషి ఈ ప్రాంతానికి వస్తాడు. పులస్త్యుడు బ్రహ్మపుత్రుడు, అంటే సరస్వతికి పుత్రుడే గదా. తపస్సులో ఉన్న తల్లి పట్టించుకోలేదు. తల్లి తన ఉత్తమత్వం కోసం తనను పట్టించుకోలేదని ధ్యానంలో ఉన్న సరస్వతి మీద ఆయనకు కోపం వచ్చి సరస్వతికి శాపం ఇస్తాడు. నీవు ఏమి కావాలని భగవంతుని గురించి తపస్సు చేస్తున్నావో ఆ కోరిక నెరవేరదు. నదులలో గంగకున్న ప్రసిద్ధి నీకు రాదు అని పులస్త్యుల శాపం. అదే భగవత్ సంకల్పం. అయినా సరస్వతి తపస్సు మానలేదు. ఆమె తపస్సుకు సంతసించిన మహావిష్ణువు ప్రత్యక్షమై సరస్వతీదేవికి వరం ఇస్తాడు. పులస్త్యుడు మహాతపస్వి. అతని తపఃఫలం, అతని శాపం వృధా కాకూడదు. పైగా గంగ తన పాదోద్భవి గనుక నదులలో ఆ శ్రేష్టత్వం అప్పటికే ఇవ్వబడింది. పులస్త్యుడు మహాతపస్వి. అతని తపఃఫలం, అతని శాపం వృధా కాకూడదు. పైగా గంగ తన పాదోద్భవి కనుక నదులలో ఆ శ్రేష్టత్వం అప్పటికే ఇవ్వబడింది. దాన్ని మార్చడానికి లేదు. నీ కోరిక తీరాలి కనుక ఈ పర్వతంపై ఒక సరోవరం సృష్టిస్తాను. అది బ్రహ్మాండంలోని సరోవరాలన్నిటిలోకి శ్రేష్టం. దీనికి అభిమానివి నీవే. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే సర్వపాప పరిహారం అవుతుంది అని కొండపై పుష్కరిణి సృష్టిస్తాడు. ఈ పుష్కరిణిలో సరస్వతీ సన్నిధానం విశేషం. అదే ఈనాటి తిరుమల దేవస్థానానికి ఈశాన్యంగా వరాహస్వామి దేవాలయానికి ఎదురుగా ఉన్న స్వామి పుష్కరిణి. పుష్కరిణులలో, సరోవరాలలో, సరస్సులలో శ్రేష్టమైనదిగా స్వామిత్వం సిద్ధించింది కనుక అది స్వామి పుష్కరిణిగా ప్రసిద్ధిగాంచింది. సరస్వతీదేవి భగవంతుని ఇచ్చకు అనుగుణంగా తన కొడుకు పులస్త్యుడు తనకు ఇచ్చిన శాపం స్వీకరిస్తుంది. కానీ తాను తప్పు చేయలేదు. భగవద్ధ్యానంలో ఉండి అతను రావడం గమనించలేదు. దానికి పులస్త్యుడు దురహంకారంతోనూ అసురావేశంతోనూ క్షణిక అజ్ఞానాంధకారంతోనూ తనకు శాపం ఇచ్చాడు. తన కొడుకే అయినప్పటికీ కొద్దిపాటి జ్ఞానం రాగానే ఎక్కడి లేని అహంకారం, తల్లి అన్న విషయం కూడా చూడకుండా శాపం ఇవ్వటం అసుర లక్షణం.
సరస్వతి తన కొడుకు పులస్త్యునికి ప్రతిశాపం ఇస్తుంది. దుర్మార్గులు దురహంకారులు అయిన వారసులు పుట్టని అని శాపం ఇస్తుంది. తప్పు తెలుసుకున్న పులస్త్యుడు తల్లి కాళ్లపై పడి ప్రాధేయపడతాడు. సరస్వతీదేవి చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే, కానీ నీకు ఊరటిగా మొదటి ఇద్దరు మను మనుమలు దుర్మార్గులు అయినప్పటికీ మూడవ వాడు సాత్వికుడు, ధార్మికుడు, భగవద్భక్తుడు అవుతాడు అని సమాధానం పరుస్తుంది. ఆ పులస్త్యుని మొదటి ఇద్దరు మనుమలు రావణ కుంభకర్ణులు, మూడవ వాడు విభీషణుడు. అలా సరస్వతీదేవి విశేష ప్రత్యక్ష సన్నిధానం కలది తిరుమల పుష్కరిణి. సరస్వతీ కటాక్షం కావలసిన వారు, విద్యాభ్యాసం చేయదలిచిన వారు, పరీక్షలలో బాగా రాణించదలిచిన వారు, జ్ఞాపక శక్తి పెంచుకోదలిచిన వారు, శాస్త్రజ్ఞానం కావాలనుకునేవారు, పండితులైన పామరులైన విద్యార్థులైన కోరిక తీరాలంటే స్వామి పుష్కరిణిలో స్నానం చేసి భక్తితో ఈ సరస్వతీదేవి వృత్తాంతం పారాయణం చేయాలి. తరువాయి భాగం మరో వీడియోలో.